Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు ఏ ఫేస్లో ఇల్లు కట్టుకుంటే మనము దానికి ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంచాలి అనే విషయాన్ని చర్చించుకుందాము. చూడండి, ఏ దిక్కులో ఇల్లు కడితే ఇంటి ముందు ఖాళీ స్థలం ఉండాలి? ఈ ప్రశ్నకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికి మన దగ్గర చాలామందికి అలవాటై ఉన్నది, వాడుకలో ఉన్న విషయం ఏంటంటే, ఇంటి ముందు ఖాళీ స్థలం ఉండాలి అనుకుంటే అది ఏ దిక్కులో కట్టాము అనే దాని గురించి ఆలోచిస్తారు. అది తూర్పు ఫేస్ ఇల్లు కట్టామనుకోండి, ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంచుకుంటారు. ఉత్తరం ఫేస్ ఇల్లు కట్టామనుకోండి, ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంచుకుంటారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇది మనకున్న ఇంటి స్థలం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణంలా ఉంటే, ఇప్పుడు మనం ఎక్కువగా చూస్తున్నటువంటి ఇండ్లు ఎక్కడ పోయినా ఎక్కువగా పల్లెటూళ్ళలో చూసుకుంటే ఈ ప్రశ్నకు స్పష్టంగా మనకు అర్థమయ్యే విధంగా కనబడతాయి. అవి తూర్పు వైపున ఇంటి స్థలం ఎక్కువ ఉంచుకుంటారు, లేదా ఉత్తరం వైపున ఎక్కువ ఉంచుతుంటారు కదా. దానికి మనము ఈ విధంగా ఇక్కడ ఇల్లు కట్టేసుకుంటాం. ఇక్కడ ఇల్లు కట్టేసుకోవడం అంటే ఏమిటది? ఇది నైరుతి మూల, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఈ విధంగా నైరుతి మూలలో ఇల్లు కట్టుకున్నప్పుడు మనకి తూర్పు భాగాన ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది. తూర్పు భాగాన ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది, లేదా ఉత్తర భాగంలో ఖాళీ స్థలం ఎక్కువగా ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఎక్కడ పోయి చూసినా కూడా మనకు ఈ విధంగా కనబడుతుంటాయి. నైరుతి మూలలో ఇల్లు కట్టి తూర్పుకు ముఖద్వారం పెట్టుకొని ఇల్లు కడతారు. ఆ ఇంటికి తూర్పు ముఖద్వారం పెట్టి కట్టుకున్న ఇంటికి తూర్పు ఖాళీ స్థలం ఉంటుంది, ఉత్తరం ఖాళీ స్థలం ఉంటుంది. సరే, ఇది అందరికీ తెలిసిందే, ఇప్పుడు కట్టుకుంటున్నదే. అయితే అసలు వాస్తుశాస్త్ర ప్రకారం, విశ్వకర్మ చెప్పినటువంటి వాస్తుశాస్త్రం ప్రకారం అసలు ఎలా కట్టాలి, ఎటు ఖాళీ స్థలాలు పెట్టాలి అనేది చూస్తే, ఈ విధంగా కట్టడానికి నైరుతిలో ఇల్లు కట్టి తూర్పు ఉత్తరాల్లో ఖాళీ స్థలం ఉంచుకోవడానికి కారణం తూర్పు వీధి కావచ్చు లేదా ఉత్తర వీధి కావచ్చు. ఉత్తర వీధి ఉన్నా ఈ రకంగా కట్టుకోవచ్చు, తూర్పు వీధి ఉన్నా ఈ రకంగా కట్టుకోవచ్చు. కానీ అన్ని ఇండ్లకు తూర్పు ఉత్తరం వీధులు ఉండవు కదా. కొన్ని ఇండ్లకు దక్షిణం ఉంటుంది, పశ్చిమం ఉంటుంది. కొన్ని ఇండ్లకు దక్షిణము, కొన్ని ఇండ్లకు పశ్చిమం, పడమర దిక్కు రోడ్లు ఉంటాయి. మరి అలాంటప్పుడు ఎలా కట్టాలి అంటే చాలా చోట్ల చూస్తున్నాం మనం, పడమర వైపు రోడ్డు ఉన్నప్పటికీ కూడా, ఇలా రోడ్డు ఉన్నప్పటికీ కూడా అవసరమైతే ఇక్కడ ముఖద్వారం పెట్టుకుంటున్నారు, కానీ వెనకాల ఖాళీ స్థలం వదిలిపెడుతున్నారు. ఉత్తరం తూర్పు దిక్కుల్లో ఖాళీ స్థలం వదిలిపెడుతున్నారు. ఇది మనం అందరం గమనిస్తున్నాం. ప్రతి ఊర్లో, పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కువ ఇంతే కడతారు. కానీ ఇది కరెక్ట్ కాదు. వాస్తుశాస్త్రం ప్రకారం పడమర రోడ్డు ఉన్నటువంటి స్థలానికి ఇల్లును నైరుతిలో కట్టకూడదు, ఇల్లుని ఆగ్నేయంలో కట్టుకోవాలి.
ఇది పడమర ముఖద్వారం ఉన్నటువంటి ఇల్లు. పడమర ముఖద్వారం దేనికి పెడతాము అంటే పడమర వైపున రోడ్డు ఉన్నది. ఈ స్థలానికి పడమర వైపున రోడ్డు ఉన్నది. ఈ పడమర వైపున రోడ్డు ఉన్నది కాబట్టి ఇంటి యొక్క ముఖద్వారం, సింహద్వారం కూడా మనం పడమర వైపుకే తిప్పి కట్టుకుంటాం. ఇలా కట్టుకున్నప్పుడు ఉత్తరం వైపున ఖాళీ స్థలం ఉంచాలి, పడమర వైపున కూడా ఇంటి ముందు ఇదంతా ఖాళీ స్థలం ఉంచేయాలి. ఇది వాస్తుశాస్త్రరీత్యా అసలు చెప్పిన విషయం ఇది. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే తూర్పు రోడ్డు ఉన్నప్పుడు నైరుతిలోనే కడతారు, ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు నైరుతిలోనే కడతారు, దక్షిణం ఉన్నప్పుడు నైరుతిలోనే కడతారు, పడమరలో రోడ్డు ఉన్నప్పుడు కూడా నైరుతిలోనే కడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, అలా కట్టకూడదు. మీరు ఎప్పుడైనా రోడ్డు ఎటువైపు అయితే మీకు ఉంటుందో రోడ్డు ఎటువైపు అయితే మీకు ఉంటుందో అటువైపే ముఖద్వారం పెట్టి ఇల్లు కట్టాలి. ముఖద్వారం ఎటువైపు అయితే కట్టారో అటువైపే ఖాళీ స్థలం ఉంచుకోవాలి. ఎందుకంటే మీ ఇంటికి ఎవరు వచ్చినా ఇక్కడ నుంచి వచ్చేస్తారు డైరెక్ట్గా. వచ్చిన వాళ్ళ వాహనాలు కానీ వాళ్ళు కూర్చునేదానికి స్థలం కానీ ఇక్కడ ఉంటుంది. ఇలా వచ్చారనుకోండి, కారులో బైకులు ఇలా పెట్టుకుంటారు, ఇక్కడ మాట్లాడతారు, ఈ వరండా లాంటిది ఉంటే ఇక్కడ మాట్లాడి ఇటు వెళ్ళిపోతారు. ఇది కరెక్ట్. ముఖద్వారం వైపు నుంచే ఎవరైనా లోనికి వచ్చేస్తారు కదా. ఆ వచ్చిన వాళ్ళు ఆ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ చేసుకుంటారు. మీ వెహికలే కావచ్చు, వచ్చిన వెహికల్సే కావచ్చు, ఇక్కడ పార్కింగ్ చేసుకుని ఇక్కడ కూర్చొని మళ్ళీ ఇక్కడ నుండి ఇటు వెహికల్ తీసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి ఇది సరైన పద్ధతి. ఎటువైపు అయితే మీరు ముఖద్వారం పెట్టి ఉన్నారో అటువైపే ఖాళీ స్థలం ఉండాలి అనేది వాస్తుశాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ఎక్కడ చూసినా కూడా అలా లేదు. మీరు ఎటువైపైనా ఇల్లు కట్టండి, ఖాళీ స్థలం మాత్రం తూర్పు పక్క ఉత్తర పక్క మాత్రమే పెడతారు. అది ఎందుకంటే ఈ ఇల్లు ఇక్కడ కడితే, ఇక్కడ కట్టుకుంటే ఖాళీ స్థలం ఇక్కడ ఉంటే ఈ వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలో వచ్చిన వాళ్ళు ఇక్కడ పెట్టుకుని ఇక్కడ మాట్లాడాల్సి వస్తుంది. ఇంటి వెనక్కు పోయి ఇంటి వెనక్కు తిరిగి మాట్లాడాలి కదా. కాబట్టి అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్. ఇంటికి ఎదురుగా ఖాళీ స్థలం ఉంచుకోవాలి. ఇది పడమర దిక్కు వాళ్ళు, పడమర దిక్కు రోడ్డు ఉన్న వాళ్ళు పడమర ముఖద్వారం పెట్టుకుంటే ఆగ్నేయ మూలలో ఇల్లు కట్టుకోవాలి. కట్టుకొని పడమర దిక్కున ఖాళీ ఉంచాలి, ఉత్తర దిక్కున ఖాళీ ఉంచాలి. ఉత్తర ఈశాన్యం ఖాళీగా ఉంది చూసారా, ఇది మాత్రం ఎప్పుడు ఇక్కడ ఏమి నిర్మాణం చేయకూడదు, ఇది ఖాళీగా ఉంచాలి. ఈ విధంగా తూర్పు రోడ్డుకి, తూర్పు గోడకి, దక్షిణ గోడకి కాస్త సందు గల్లీ వదిలిపెట్టి కట్టుకోవాలి. ఇది పడమర ద్వారానికి. ఇక దక్షిణ ద్వారానికి అయితే ఇది పడమర రోడ్డు ఉంది కాబట్టి ఇందాక అలా కట్టుకున్నారు కదా. మరి ఇప్పుడు దక్షిణం రోడ్డు ఉన్నది. దక్షిణం రోడ్డు ఉన్న వాళ్ళు ఎలా కట్టాలి ఇల్లు అంటే వాయువ్యంలో ఇల్లు కట్టుకోవాలి. దక్షిణం రోడ్డు ఉన్న వాళ్ళు దక్షిణం వైపు ఇంటికి ప్రహరీకి మధ్యన ఖాళీ స్థలం వదిలిపెట్టి వాయువ్యానికి వచ్చి ఇల్లు కట్టుకోవాలి. అప్పుడేమవుతుంది, దక్షిణం ఖాళీ స్థలము తూర్పు ఖాళీ స్థలం వస్తుంది ఈ ఇంటికి. ఇది వాస్తుశాస్త్రరీత్యా చెప్పదగినటువంటి చెప్పినటువంటి విషయం. కాబట్టి వాస్తుశాస్త్రరీత్యా మనం కట్టుకోవాలనుకున్నా, మనకు సౌకర్యంగా సౌలభ్యంగా ఉండాలనుకున్నా కూడా ఈ రకంగా కట్టుకున్నట్టయితే ఆ ఇంటికి ఎటువంటి దోషము ఉండదు. ఏ వైపైనా మీరు ఇల్లు కట్టండి, ఆ ఇంటి ముందు ఖాళీ స్థలం వదిలిపెట్టండి. అంతేగాని నువ్వు ఎక్కడ ఇల్లు కట్టినా కూడా నేను తూర్పు వదిలిపెడతా, ఉత్తరం వదిలిపెడతా, కానీ ఈ రెండు మూసేస్తా అంటే అది వాస్తుకు విరుద్ధంగా ఉంటుంది, అది దోషంగా మారిపోతుంది. కాబట్టి మీరు దక్షిణం ఇల్లు కట్టారంటే ఖచ్చితంగా వెనక్కి వచ్చి కట్టండి, ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంచండి. మీ వాహనాలే కానీ వచ్చే వాళ్ళ వాహనాలే కానీ లోపలికి వస్తాయి, ఇక్కడ ఆగిపోతాయి, ఇక్కడ మీతో మాట్లాడతారు, ఇటు వెళ్ళిపోతారు. మీకు అర్థమైంది అనుకుంటాను. దక్షిణం రోడ్డు వాళ్ళేమో వాయువ్యంలో కట్టుకొని దక్షిణ దిక్కున తూర్పు దిక్కున ఖాళీ స్థలం వదిలిపెట్టాలి. పడమర రోడ్డు వాళ్ళేమో ఆగ్నేయంలో కట్టుకొని పడమర దిక్కున ఉత్తర దిక్కున ఖాళీ స్థలం వదిలిపెట్టాలి. తూర్పు రోడ్డు వాళ్ళు ఉత్తరం రోడ్డు వాళ్ళు మాత్రం నైరుతి దిక్కున ఇల్లు కట్టాలి. కట్టి తూర్పు ఉత్తర ప్రదేశాల్లో ఖాళీ స్థలాన్ని వదిలిపెట్టుకోవాలి. ఇది ఈరోజు మనము ఇంటికి ఎటు పక్కన ఖాళీ స్థలం ఉంచాలి, అది ఏ ఫేసింగ్లో ఇల్లు కట్టుకుంటాము అనే అంశం మీద మాట్లాడుకుంటే, ఇది దక్షిణ ఫేస్లో కట్టుకున్నారు కాబట్టి దక్షిణ ఫేస్ ఇంటి నుండి ప్రహరీ గోడ మధ్యలో ఖాళీ స్థలం ఖచ్చితంగా ఉండాలి, తూర్పున ఉండాలి. ఈ పడమర ఉత్తరంలో తగ్గిపోతుంది, మనిషి తిరిగే చోటు ఉంటుంది, సెట్ బ్యాక్ పెడతాం మనం ఇది.
లేదు పడమర రోడ్డు అనుకుంటే ఆగ్నేయంలో అలా కట్టుకోండి, సెట్ బ్యాక్ వదిలిపెట్టి చుట్టూ మనిషి తిరగడానికి స్థలం వదిలిపెట్టండి, పిశాచ స్థానం వదిలిపెట్టండి. ఉత్తరము పడమర ఖాళీ స్థలం ఉంటుంది, అలా వదిలిపెట్టాలి. తూర్పు ఉత్తరం రోడ్లు అయితే నైరుతిలో ఇల్లు కట్టండి, తూర్పు ఉత్తరంలో ఖాళీ స్థలం వదిలిపెట్టండి. ఈ విషయం మీకు స్పష్టంగా అర్థమైంది అనుకుంటాను. సర్వేజన సుఖినో భవంతు. శుభం.